ప్రశ్న అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేసా ఏ అత్తలా అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసేలాడే ఎవరతనో సార్ ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరతనో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకు ఎందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కు స్టేషన్ లో చెప్తా ఇవన్నీ సార్ నేను ఎందుకు కాలి మీ రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి మేము రాంగా ఆ ఈ నెంబర్ నీదేనా అవును సైలెంట్ గా బండెక్కు అనవసరంగా గొడవ చేసావనుకో చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్ సరోజమ్మా బండెక్ అమ్మాయి దొరికిందని చెప్ప్రి స్టేషన్కి వస్తున్నాం ఫోన్ తీసుకోండి ఆదిత్య ఆఫీస్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవ అయింది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేట్ సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను ఏం జాబ్ ఎక్కడ అప్లై చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ అప్లై చేస్తానన్నాను అంతే హలోపే హలోపే అంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తుంటే నేనేం చేయలేనమ్మా కమలా కొంచెం ఆర్డర్ తీసుకో ఉన్నారు సార్ ఆ ఫైవ్ పడ్రా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడ అపార్ట్మెంట్ దగ్గర మచ్ హ్యాపీ నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్ వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నాను తప్పుగా అనుకోద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫైర్ ఉందా మీకు ఏమైనా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి ఈ అమ్మాయి ఈ రోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికి ఎవరి ఎవరీ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది ఈ అమ్మాయి అయ్యో ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమ్మా ఈ నింటి దగ్గర డ్రాప్ చేసి రండి ప్రభా ఏమో లోపాలు తీసుకురాడు పద కంట్రోల్ సార్ కాదు ఇటుకోచో ప్రభా సార్ ఎవరు సోదర్ కేసుకి సంబంధించిన అమ్మాయి ఓ సార్ ఏం చేస్తున్నావు కేస్ ఫెసిలిటీ చేస్తాను సార్ తర్వాత చూడొచ్చు రా అదే సార్ సార్ ఏదో మిస్ అన్ని జరిగింది సార్ అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు ఏ సుందర్ సార్ అరీ స్టేటి ఈ పేరు ఫోన్ నెంబర్ నేవేనా అవును సార్ మధ్యాహ్నం లెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్ ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు చెయ్యాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి మాకేం తెలియదు అనుకున్నావా ఆ ఫోటో చూడు ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి హీ వాజ్ ఫౌండ్ లైక్ దిస్ ఇప్పుడు చెప్పు ఎందుకు చంపేవతండి సార్ నేను చంపలేదు సార్ అతని ఇంటికి వెళ్ళాను డోర్ బెల్ కొట్టాను రెస్పాన్స్ లేదు తిరిగి వచ్చేసాను సార్ అంతే సార్ అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు అంతేనా నేను ఎందుకు చంపుతాను సార్ అదే నేను అడుగుతున్నాను ఎందుకు చంపావని సార్ సార్ నేనేం చేయలేదు సార్ సార్ మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్ ఎందుకు వెళ్ళావు అక్కడికి సార్ నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్ గా పనిచేస్తున్నాను అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్ స్టోరీ దానికి ఏంటి సంబంధం అది చెప్పు సార్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్ ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడి ఉంటున్నాయి వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్ దానికి సుందర్కి ఏంటి సంబంధం ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్ అంతే సార్ సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా ఎస్ సార్ సుందర డివైడర్ బ్లాక్ మూవ్ చేసినట్టు నీకెలా తెలుసు ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలాతను కూర్చుంటాడు ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకుంటున్నారో వాళ్ళ బండి నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తాడు సార్ సుందర్ నంబర్ కూడా అతనే ఇచ్చాడు సార్ నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాలు ఎదుర్కొంటావు దిస్ ఇస్ నాట్ సిల్లీ సార్ సిల్లీ కాకపోతే ఏంటి నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకుందాం అందుకే అతను చంపేశావు అంతేనా సార్ అతను ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి సార్ నడి రోడ్లు ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది సార్ సివిక్ సెన్స్ ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా వీళ్ళందరూ మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్ హలో సార్ ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి మార్నింగ్ దాకా టైం ఇవ్వండి ఏదో ఒకటి చేస్తాం నైట్ సార్ కుమార్ ఫుల్గా వర్షం ముందా అమ్మాయిని రిమాండ్ హోమ్ పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం రిమాండ్ హోమ్ ఇంటికి పంపించు నాయక్ బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్ సి ఆఫీస్ వర్కార్ కార్పొరేట్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు. అందుకే అందరూ manned తొక్కేస్తున్నారు. ప్రభాకర్ ప్రవకర్ సార్ ఓ చేయండి. మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లోజ్ టీమ్ నుంచి చెప్పించండి. అలాగే వాడి కాల్ డేటా అద తీయండి. అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి. ఐ సార్. ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి ప్రాడక్ట్ తీస్తున్నారు. సార్. ఐ టేర్ కేర్ ఎందుకు నిసం ఫోన్ చేస్తున్నావు బైలర్ అని చెప్తున్నాను కదా. ఇంతలో ఏం మునిగిపోయిందని ఏ సంబంధం లేదు సార్. నేను చెప్పేది నిజం సార్. ఓకే. వచ్చేస్తా నాయక్ ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేది నిజమే అనిపిస్తుంది సార్ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళడం అదే టైం సుందరవడంక్స్ లైక్సిడెంట్స్ మీ కో ఇన్సిడెంట్స్తో కాదు ఎవరికి తెలుసు ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు డైరెక్ట్గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే రిమైండ్ హోమ్ చూపిస్తాను నేను మార్నింగ్ వస్తాను

మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి ఓవర్ నైట్ బై ద రూల్స్ వి కెన్ హ్యావ్ యూ హియర్ అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్ నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్లో ఎందుకు రాస్తాను సార్ అండర్ ద సర్కమ్స్టాన్సెస్ యు ఆర్ అ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మీకే మంచిది దేర్ ఇస్ వన్ సమ్ మిస్అండర్స్టాండింగ్ సార్ సార్ నా దగ్గర సుందర్ ఒకడే కాదు ఇంకో 10 మంది అడ్రస్ లు ఉన్నాయి పొడియమిన్ ఇది చూడండి సార్